ఇప్పుడు నేను దేని దేని గురించి మాట్లాడదాం అనుకుంటున్నా అంటే, ఫస్ట్ వచ్చేసి ఇది గుడ్ న్యూస్ అయిపోవాలి. ఎందుకంటే దగ్గర దగ్గర మనం వన్ ఇయర్ నుంచి కష్టపడుతున్నాం యూట్యూబ్లో. ఫస్ట్ మనకు ఫస్ట్ టైం పేమెంట్ వచ్చింది. ఈ పేమెంట్ ఎంత వచ్చింది దాని గురించి మాట్లాడదాం. సెకండ్ వచ్చేసి మనం ఒక three days three days four days అవుతుంది వీడియోలు ఏం చేస్తలేము, దాని గురించి. థర్డ్ వచ్చేసి నెక్స్ట్ challenge. మొన్న దాకా మనం వన్ వీక్ challenge చేసినాం కదా, నెక్స్ట్ challenge ఏం చేయబోతున్నాం అని చెప్పేసి దాని గురించి మాట్లాడుతున్నాం. హాయ్, హలో, నమస్తే, welcome back to delivery boy Srinu one. Almost ఒక త్రీ డేస్ అవుతుంది సరిగ్గా వీడియోలు చేయడం సరిగ్గా వీడియోలు చేయడం లేదు. ఎందుకంటే వింటున్నారు కదా, కొంచెం వాయిస్ బాగా రావట్లేదు, అందుకని చెప్పేసి వీడియో చేస్తలేను. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, కొంతమంది అడుగుతున్నారు, మెసేజ్ చేస్తున్నారు. అంటే ఎవరైతే మనం రెగ్యులర్గా వీడియోలు చూస్తున్నారో వాళ్ళు, అన్న మీ వీడియోలు రావట్లేవు ఏమైందన్న, రీజన్ ఏంది అని చెప్పేసి. ఇంకొంతమంది ఏంటంటే ఇంకొంతమంది ఏంటంటే నెక్స్ట్ challenge ఏందన్న అని చెప్పేసి. అట్లే ఇంకొక విషయం కూడా మీకు అందరికి చెప్దామని చెప్పేసి ఇప్పుడైతే ఈ వీడియో చేస్తున్నా. ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే ఒక మూడు విషయాల గురించి చెప్తా. అందులో ఎవరికైతే మనం కొంచెం డౌట్లు ఉంటాయి కదా, ఆ డౌట్ క్లియర్ అవుతాయి. ఇంకోటి ఏంటంటే గుడ్ న్యూస్ కూడా ఉంది, దాని గురించి కూడా చెప్తా. గొంతు బాగాలేదు ఏమనుకోకండి, వీడియోని అయితే ఎక్కువ లెంత్ అయ్యా, డబ్బుని ఒకటేస్తా. ఇప్పుడు నేను దేని దేని గురించి మాట్లాడదాం అనుకుంటున్నా అంటే, ఫస్ట్ వచ్చేసి ఇది గుడ్ న్యూస్ అయిపోవాలి. ఎందుకంటే దగ్గర దగ్గర మనం వన్ ఇయర్ నుంచి కష్టపడుతున్నాం యూట్యూబ్లో. ఫస్ట్ మనకు ఫస్ట్ టైం పేమెంట్ వచ్చింది. ఈ పేమెంట్ ఎంత వచ్చింది దాని గురించి మాట్లాడదాం. సెకండ్ వచ్చేసి మనం ఒక three days three days four days అవుతుంది వీడియోలు ఏం చేస్తలేము, దాని గురించి. థర్డ్ వచ్చేసి నెక్స్ట్ challenge. మొన్న దాకా మనం వన్ వీక్ challenge చేసినాం కదా, నెక్స్ట్ challenge ఏం చేయబోతున్నాం అని చెప్పేసి దాని గురించి మాట్లాడుతున్నాం. ఫస్ట్ వచ్చేసి మనం ఏంటంటే ఎందుకు వీడియో చేయట్లేదు లేదు అంటే, రెగ్యులర్గా వీడియోలు చేస్తాం కదా మనము, రెగ్యులర్గా వీడియోలు చేస్తాం కదా మనము, ఎందుకు వీడియోలు చేస్తలేమని చెప్పేసి కొంతమంది మెసేజ్ చేస్తున్నారు ఇన్బాక్స్లో నాకు. మనం ఏంటంటే last time one week challenge చేసినాం కదా, వన్ వీక్ challenge సాటర్డే రోజు మధ్యాహ్నం వరకు అయిపోయింది. నేను మధ్యాహ్నం ఇంటికి వచ్చిన, పండుకొని సాయంత్రం చేసే వరకు సరదా అయ్యింది, తలకాయ నొప్పి, అప్పటికే కొంచెం హెల్త్ అనేది కొంచెం డిస్టర్బెన్స్ అయింది. అట్లా అని చెప్పేసి శనివారం రోజు ఇంటికానే ఉన్నా, అంటే మధ్యాహ్నం వరకు చేసి వచ్చిన, ఈ వీడియోలు ఎడిట్ చేసుకొని యూట్యూబ్లో అప్లోడ్ చేసుకుని అంతా అయిపోయింది. ఆదివారం ఇంటికానే ఉన్నా. సోమవారం నుంచి మంచి challenge యాక్షన్ పెద్దామని ఫుల్ ప్రిపేర్ అయిపోయి ఉన్నా, సోమవారం రోజు డ్యూటీకి వెళ్ళిపోదామని. ఎందుకంటే ఆదివారం రోజుకి సోమవారంకి కొంచెం హెల్త్ అనేది ఇంకా కొంచెం అప్సెట్ అవుతుంది, రికవర్ అవ్వలేకపోతున్నా. ఇదే ప్రాబ్లం, మాట్లాడడానికి రావట్లేదు, ఎనర్జీ కొంచెం ఉంది, రైడ్లు చేయగలుగుతా, బట్ ఏంటంటే మాట్లాడడానికి ఏం రావట్లేదు, మస్తు గొంతు నొప్పి వచ్చేస్తుంది. అట్లా అని చెప్పి డ్యూటీకి వెళ్ళలేదు. తర్వాత మంగళవారం రోజు ఏదైతే ఏదైతే అది అయిపోయింది, డ్యూటీకి వెళ్ళిపోదాం, రైడ్లు స్టార్ట్ చేద్దామని చెప్పేసి మంగళవారం రోజు ఒక మంచి challenge తీసుకొని వచ్చిన. ఏంటంటే మొన్నటిదాకా మనము One day twenty four hours, one week, three days ఇవన్నీ చేసినాం కదా. ఈసారి కొంచెం గట్టిగా ట్రై చేద్దామని చెప్పేసి వన్ మంత్ challenge యాక్సెప్ట్ చేసిన. అది యాక్సెప్ట్ చేసి డే వన్ కంప్లీట్ చేసిన, డే టూలో హాఫ్ డే చేసిన, ఇంకా రావట్లేదు మాట. మాట్లాడుతుంటే డే వన్కి డే టూకి కంపేర్ చేస్తే ఇప్పుడు నేను మాట్లాడుతున్నా కదా తగ్గిపోతుంది. మాట్లాడుతుంటే ఏమవుతుందంటే సౌండ్ రావట్లేదు బయటికి, ఏదో గాలి వచ్చినట్టు వస్తుంది. అట్లా అని చెప్పేసి డే వన్ కంప్లీట్ చేసిన, ఇంటికి వచ్చిన, ఎడిట్ చేసిన, యూట్యూబ్లో అప్లోడ్ చేసిన, కానీ పబ్లిష్ చేయలేదు. అది అట్నే ఉంది. ఒకవేళ మీరు అది పబ్లిష్ చేయమని మీరు అడిగితే ఖచ్చితంగా అది పబ్లిష్ చేస్తా. ఆ challenge అనేది పెండింగ్లో పెట్టిన. ఇప్పుడు నేను ఆ challenge అనేది వన్ మంత్ challenge చేస్తున్నా. వన్ మంత్లో మనం ఎంత ఎర్న్ చేయొచ్చు అనేది ఆ వీడియోలో క్లియర్గా ఉంటుంది. ఒకవేళ మీరు ఆ వీడియో అప్లోడ్ చేయమంటే నేను నెక్స్ట్ మీరు ఎప్పుడు ఇప్పుడు వీడియో అప్లోడ్ చేస్తున్నా కదా, ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండు అవుతుంది ఎగ్జాక్ట్. సాయంత్రం వరకు చూస్తా. ఎవరైనా అప్లోడ్ అంటే ఈ రోజు మొత్తం చూద్దాం. ఎవరైనా అప్లోడ్ చేయమని అడిగితే కనీసం ఒక ఐదు నుంచి పది మంది అన్నా సరే అన్న వీడియో అప్లోడ్ చేయండి మేము చూస్తాం అంటే రేపు మార్నింగ్ వీడియో అప్లోడ్ చేస్తా. థర్టీ డేస్ challenge యాక్సెప్ట్ చేసిన, థర్టీ డేస్లో మనం ఎంత చేయొచ్చు ఆ వీడియోలో క్లియర్గా చెప్పిన. మీరు ఒకవేళ అప్లోడ్ చేయమంటే అప్లోడ్ చేస్తా, లేదు అన్న మీరు challenge కంటిన్యూగా చేసినప్పుడే అప్లోడ్ చేయమంటే మాత్రం అప్పుడే అప్లోడ్ చేస్తా. అప్పటిదాకా అది పెండింగ్లోనే పెడతా. మాట్లాడుతూనే రావట్లేదు, అప్పటిదాకా అది పెండింగ్లోనే పెడతా. సెకండ్ వచ్చేసి మనకు ఇది గుడ్ న్యూస్, ఇది యూట్యూబ్ నుంచి మనకు మనీ అయితే వచ్చినాయి. ఫస్ట్ పేమెంట్ ఇది. ఆల్మోస్ట్ మనం ఒక వన్ ఇయర్ నుంచి కష్టపడుతున్నాం. వన్ ఇయర్ నుంచి కష్టపడితే మొన్ననే ఇది మనం వన్ వీక్ challenge చేసినాం కదా, వన్ వీక్ challenge ఇంకొక రోజులో అయిపోతుంది అనగా డబ్బులు వచ్చినాయి మనకి. తర్వాతకి ఏమనుకున్నా అంటే ఈ వన్ వీక్ challenge అయిపోయింది కదా, అయిపోయిన తర్వాత ఒక మంచి వీడియో చేద్దాం గట్టిగా. ఏంటంటే నేను వన్ కే సబ్స్క్రైబర్లకి చేయలేదు, టెన్ కే సబ్స్క్రైబర్లకి, ఇది దేనికి కూడా నేను ఒక సెలబ్రేషన్స్ ఏం చేయలేదు. కాకపోతే లాస్ట్ టైం ఒక వీడియోలో నేను చెప్పిన, నేను ఏదైనా అనుకుంటే అది చేయలేకపోతున్నా అట్లా అని చెప్పేసి కొన్ని కొన్ని నేను చెప్తలేను. కానీ ఏదో ఒక రోజు మాత్రం ఖచ్చితంగా సెలబ్రేషన్ అయితే చేస్తా. ఎందుకంటే మనం కష్టపడి వన్ ఇయర్ కష్టపడిన దానికి ఫలితం వచ్చింది. ఫలితం వచ్చినప్పుడు దాని గురించి చెప్పడంలో తప్పేం లేదనిపిస్తుంది నాకు. అందుకని చెప్పేసి ఫస్ట్ ఏంటంటే భయం అవుతుండే, అరే చెప్తా దాని గురించి మొత్తం చెప్తా నేను ఇప్పుడు, ఫస్ట్ అయితే ఇది కంప్లీట్ చేద్దాం దీని గురించి. దీని గురించి చెప్పినాక దాని గురించి అనేది ఒక ఒక వీడియో చేస్తా. ఏదంటే మన ఫస్ట్ పేమెంట్ గురించి, ప్లస్ మనం ఏం జర్నీ గురించి, ప్లస్ నా గురించి కూడా కొన్ని వాళ్ళు అడుగుతున్నారు, ఇంతకుముందు ఏం చేస్తుండే, ఇప్పుడు ఈ ఫీల్డ్లోకి వచ్చినావు కదా, ఇది ఈ ఫీల్డ్లో రాకముందుకు ఏం చేస్తుండే, ఇట్లా కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. వీటన్నిటికీ నేను ఆ వీడియోలో ఆన్సర్ చెప్తా. మనకి ఎంత పేమెంట్ వచ్చిందని మీరు అనుకుంటారో కామెంట్ చేయండి. నేనైతే సింపుల్ ఒక లెక్క చెప్దాం అనుకుంటున్నా.
ఎగ్జాక్ట్ అమౌంట్ అయితే ఇప్పుడు నేను చెప్పా, ఆ వీడియోలో అయితే ఎగ్జాక్ట్ అమౌంట్ చెప్తా. మీరు ఒక కామెంట్ పెట్టండి, ఎవరైతే ఆల్మోస్ట్ దగ్గర వరకు వస్తారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పేసి నేను రిప్లై ఇస్తా. ఎవరికైతే నేను హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పి నేను కామెంట్ రిప్లై ఇస్తానో వాళ్ళ స్క్రీన్ షాట్ తీసుకొని ఇన్స్టాలో మనకి డిఎం చేయండి. ఎవరైతే ముగ్గురు ఫస్ట్ ఫస్ట్ మనకు డిఎం చేస్తారో వాళ్ళకి చిన్న సర్ప్రైజ్ అయితే ఉంది. అదేందనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలోనే చెప్తా. ఈ వీడియోలో ఎందుకంటే నేను ఎందుకు డ్యూటీకి రావట్లేను, ఈ కారణం ఏందనేది మాత్రమే ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నా. కాకపోతే యూట్యూబ్ గురించి కూడా డబ్బులు వచ్చినాయి, దాని గురించి కూడా కొంచెం చెప్దామని చెప్పేసి ఎంత అమౌంట్ వచ్చిందనేది నేను ఒక చిన్న క్లూ అయితే ఇస్తున్నా. ఏంటంటే మనం ఇప్పుడు ర్యాపిడో చేస్తాం కదా, ర్యాపిడోలో మనకు మినిమం ఆర్డర్ వచ్చేసి థర్టీ టూ రూపీస్ పడతాయి అంతే కదా. అంటే బైక్ బూస్ట్కి అయితే తక్కువ పడతాయి, బైక్ రైడ్కి అయితే ఇలా పడతాయి. ఆల్మోస్ట్ అందరికి ర్యాపిడో గురించి తెలుసు కాబట్టి ర్యాపిడో గురించి చెప్తున్నా. ఇప్పుడు మనకు ర్యాపిడోలో ఫస్ట్ ఒక రైడ్ పడ్డది అనుకో, మినిమం రైడ్ రెండు కిలోమీటర్లు, కిలోమీటర్న్నర, మనకి ఎంత వస్తాయి అమౌంట్? ముప్పై రెండు రూపాయలు వస్తాయి కదా. ఈ ముప్పై రెండు రూపాయలు ఒక రైడ్ అనుకుంటే దగ్గర దగ్గర నాలుగు వందల డెబ్బై రైడ్లు కొట్టాలి. ఎగ్జాక్ట్ చెప్తాను నేను, కొంచెం అటు ఇట్లా చెప్తున్నా, అమౌంట్ అనేది మీరే గెస్ చేయర్రి. నాలుగు వందల డెబ్బై రైడ్లు కొడితే ఎంత అయితే అమౌంట్ వస్తుందో ఆల్మోస్ట్ టచ్ చేస్తున్నా, మీరే గెస్ చేయర్రి. ముప్పై రెండు రూపాయలు ఒక రైడ్, నాలుగు వందల డెబ్బై రైడ్లు కొడితే ఎంత అమౌంట్ వస్తుందో దానికి కొంచెం అటు ఇటుగా మనకు యూట్యూబ్ పేమెంట్ అయితే వచ్చినాయి. ఆల్రెడీ నా బ్యాంకులో పడిపోయినాయి. పడ్డాకనే చెప్తున్నా, పడక ముందుకే వస్తాయి వస్తాయి అని చెప్పుడు కంటే పడ్డాక వచ్చినాయి అని చెప్పుడు బాగుంటుంది అట్లా అని. ఎందుకంటే ఏదైనా చెప్దామంటే భయం అవుతుంది, అది ఇప్పుడు నేను చెప్తున్నా రేపటి రోజున అది కాకపోతుంది అనుకో చిన్న డిసప్పాయింట్ అయిపోతున్నా. అట్లా అన్నట్టు వచ్చినాక చెప్దాం, చేసినాక చెప్దాం అన్నట్టు చెప్తున్నా. మీరు కనుక కరెక్ట్ పెట్టారు అనుకో కామెంట్లల్లో ఎంత అమౌంట్ వచ్చిందో వాళ్ళకి నేను హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పేసి రిప్లై ఇస్తా. వాళ్ళు మాత్రం స్క్రీన్ షాట్ తీసి నాకు డిఎం చేయండి. చేస్తే వాళ్ళకి మన దగ్గర నుంచి ఒక చిన్న గిఫ్ట్, పెద్ద పెద్ద ఏం కాదు, చిన్న గిఫ్ట్. అది ఏందనేది నేను ఆ రోజు చెప్తా. ఒక టూ డేస్ గ్యాప్ తీసుకొని కొంచెం గొంతు సెట్ అయిన తర్వాత ఆ వీడియో అయితే చేస్తా. ఇంకోటి ఏంటంటే మన నెక్స్ట్ challenge కూడా నేను డే వన్ వీడియో అప్లోడ్ చేసిన యూట్యూబ్లో, కానీ పబ్లిష్ చేయలేదు. ఒకవేళ మీరు పబ్లిష్ చేయమంటే నేను పబ్లిష్ చేస్తా. బట్ డే వన్లో నేను కొన్ని విషయాలు మాట్లాడినా, అంటే నేను మంచిగా ఉంటే హెల్త్ మంచిగా ఉంటుందేమో అని చెప్పేసి కొన్ని విషయాలు మాట్లాడినా. ఒకవేళ నేను ఆ challenge కంటిన్యూ చేసేటప్పుడు డే టూలో కొన్ని మార్పులు చేస్తాను. ఏంటంటే మనం కంటిన్యూ చేసినాం అనుకో, డే వన్ నుంచి డే థర్టీ వరకు అంతా బాగానే ఉండేది, మనం కంటిన్యూ చేయలే కదా అట్లా అన్నట్టు. ఒకవేళ మీరు అప్లోడ్ చేయమంటే అప్లోడ్ చేస్తా. కానీ ఎప్పుడైతే నేను మళ్ళీ నా గొంతు సెట్ అయిపోయి నేను మాట్లాడిన కరెక్ట్ వస్తుందో అప్పుడు డే టూ అనేది అప్లోడ్ చేస్తా కదా. డే టూ అనేది అప్లోడ్ చేసినప్పుడు అందులో ఇంకా కొన్ని డీటెయిల్స్ అనేది ఇస్తా. నిజంగా చెప్తున్నా బ్రో, నా గొంతు ఇట్లా ఉన్నా కానీ మీరు లాస్ట్ వరకు ఈ వీడియో చూస్తున్నారంటే నిజంగా thank you. నేను చెప్పేట్లో ఇప్పుడు నాకేంటంటే గొంతు నొప్పి వల్ల ఏం మాట్లాడుతున్నానో అర్థమవుతలేదు. ఆల్మోస్ట్ నేను చెప్పాల్సిందంతా మీకు చెప్పినానే అనుకుంటున్నా.
లాస్ట్ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కొత్త వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరు మామ. అట్లనే నేను ఇంకా నా వీడియోకి ఇప్పుడు ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవి ఏం చెప్తలేను, జస్ట్ ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోర్రి. అట్లే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకుర్రి. ఫస్ట్ వచ్చేసి మన యూట్యూబ్ నుంచి మనీ ఎంత వచ్చినాయి ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోర్రి. నేను ఒక లెక్క చెప్పిన మీకు, ఆ లెక్క ప్రకారం ఎవరైతే కామెంట్ చేస్తారో ముగ్గురికి, మళ్ళీ చెప్తున్నా, ముగ్గురికి నా తరపు నుంచి గిఫ్ట్ ఉంటుంది. మీరు డిఎం చేయండి, నేను మీకు కాంటాక్ట్ అవుతాను. మాట్లాడడానికి రావట్లేదు, గొంతు నొప్పి లేస్తుంది, ఇంకా నా వల్ల కాదు. రైట్ మరి ఉంటా, నెక్స్ట్ వీడియో తోటి మళ్ళీ కలుద్దాం. Bye bye.